నమస్తే అండి, నేను rajak. వల్లభనేని వంశీపై థర్డ్ డిగ్రీ కఠిన సెక్షన్లో నో బెయిల్ అంటూ ఒక వార్తా ఛానల్లో వార్త అనమాట. నాకు షాక్ అయింది. అరెస్ట్ చేసిన రాత్రే కదా జైలుకు పంపించినారు, అప్పుడే థర్డ్ డిగ్రీ ఎలా వాడతారు? థర్డ్ డిగ్రీ వాడడానికి అసలు కస్టడీకి తీసుకోవాలి కదా, అయినా థర్డ్ డిగ్రీ అక్కడ కూడా వాడకూడదు కదా. ఒక మెయిన్ స్ట్రీమ్ ఛానల్ అయ్యండి ఎలా వార్త రాసింది నాకైతే ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు. వల్లభనేని వంశీ గారి విషయానికి వస్తే కనుక రాజకీయాల పరంగా బాగానే ఉంటారు, బట్ ఆయన కొన్ని చేసినటువంటి వ్యాఖ్యానాలు ఈ రోజున ఆయన మెడ చుట్టూ ఉచ్చు బీగుస్తున్నటువంటి పరిస్థితి. రెండోది ఏంటంటే, ఎవరైతే ఆ కేసు పెట్టినాడో టీడీపీ పార్టీ ఆఫీస్లో పనిచేసినటువంటి సత్యేంద్ర, మరి ఎవరతను సత్యమూర్తో సత్యేంద్ర ఏదో ఉందో మొత్తానికైతే పేరు. సో అతన్ని కేసు వాపస్ చేసుకునేలా చేసింది వల్లభనేని వంశీ అనుచరులు, అనుగణం అనేది వార్త యొక్క సారాంశం. సో అతను ఎప్పుడైతే ఆ కేసుని విత్డ్రా చేసుకుంటారన్నాడో టీడీపీ పార్టీ యాక్టివేట్ అయిపోయింది. టీడీపీ పార్టీ యాక్టివేట్ అయిపోయి అసలు ఈయన ఉంటున్నటువంటి ప్లేసు బహుశా ఎవరికి తెలియదంట ఈ మధ్యకాలంలో. అదేవిధంగా ఈయన ఎవరిని కూడా అంత కలవడానికి అంత మెయింటైన్ చేయట్లేదంట. అలాంటి వ్యక్తిని పోలీసులు నిఘా పెట్టినారంటే అర్థం చేసుకోవచ్చు. సో వీళ్ళ మీరందరూ అనుకుంటున్నారు వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి నేతలకు సంబంధించి అడుగుజాడలో అసలు ఏం చేస్తున్నారు ఏం చేయట్లేదు మనకైతే ఏం తెలియట్లేదుగా అనుకున్నారు. అంతా వాళ్ళు మినిట్ టు మినిట్ అప్డేట్స్ ఉంటున్నాయి వాళ్ళకి. ఆంధ్ర పోలీసులు కావచ్చు, లేదంటే కొన్ని రాజకీయాలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, వ్యక్తులు కావచ్చు, ఆ వైసీపీ పార్టీ నాయకులకు సంబంధించి నిఘా నేత్రాన్ని వాళ్ళ మీద అలాగే ఉంచుతున్నారు. వల్లభనేని వంశీ లాంటి వ్యక్తులు ఎక్కడున్నారో కూడా తెలియనటువంటి స్టేజ్ నుంచి దెబ్బకి తెల్లారికల్లా పట్టుకొచ్చేసినారంటే పరిస్థితి అర్థం చేసుకుంది. ఆయన మీద పెట్టినటువంటి కేసులు మామూలు కేసులు కాదు, నాన్ బెయిలబుల్ కేసులు అంట. అవి ఏ స్థాయి కేసులు అంటే ఒక రౌడీ షీట్ ఏ విధంగా అయితే ఉంటుందో, సో ఒక రౌడీ ఏ విధంగా అయితే చేస్తే కనుక అతని మీద కేసులు ఎలాంటివి పెడతారో అలాంటివి పెట్టినారంట ఆయన మీద. మరి అవి దేనికి సంబంధించి పెట్టినారు నాకైతే తెలియదు. ఒకటేంటంటే ఈ కేసు విత్డ్రా అయ్యేలా ఈయనకి సంబంధించినటువంటి అనుగణం చేసిందనేది వార్త యొక్క అసలు సారాంశం. మరి అది చేసినారా లేదనేది ఒకటైతే, రెండోది ఎవరో ఒక దళితుడు అనుకోని ఏదో చనిపోయినాడంట, మరి దానికి సంబంధించి కూడా ఏ రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. మరి అందులో ఎంత మాత్రం నిజముందో నాకైతే తెలియదు. కానీ పెట్టిన సెక్షన్లు మాత్రం చిన్న చితక సెక్షన్లు అయితే కాదంటే చాలా పెద్ద పెద్ద సెక్షన్లు. సో అలాంటి సెక్షన్లు పెట్టి నొక్కారంటే అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికీ ఆయనకు వచ్చేసి 14 డేస్ రిమాండ్ అయితే వేసింది కోర్టు. మరి ఈ 14 డేస్లో ఈయన్ని కస్టడీకి ఏమైనా అడుగుతారని చూడాలి. ఆ కస్టడీకి అడిగితే థర్డ్ డిగ్రీ ప్రయోగించకపోయినా అట్లీస్ట్ క్వశ్చన్ అయితే చేస్తారు. మరి థర్డ్ డిగ్రీ ఆ స్థాయి నాయకులే థర్డ్ డిగ్రీ చేయడం చాలా కష్టం అవుతుంది. ఏదో చిల్లా చిత్తగా వ్యక్తులో, లేకపోతే తాగుబోతాడో, ఏ పనికి మాలిన సన్నాసుడో, లేకపోతే గవర్నమెంట్కి వ్యతిరేకంగా అడ్డగోలుగా వ్యాఖ్యలు చేస్తే, లాస్ట్ టైం వెంగళరావు అని చెప్పేసి ఒక యూట్యూబర్ ఉన్నాడు అనమాట, ఘర్షణ మీడియా అని చెప్పేసి. రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాడు చూడండి, ఎలా కొట్టినారు, ఏం చేసినారు, ఎలా తిట్టినారు, బో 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 క్లియర్ కట్గా చెప్తాడు. సో అతని మీద థర్డ్ డిగ్రీ యూజ్ చేస్తున్నారు అనమాట. వల్లభనేని వంశీ గారి మీద థర్డ్ డిగ్రీ యూజ్ చేస్తారంటే చేయకపోవచ్చు. జస్ట్ క్వశ్చన్ చేయొచ్చు, లేదంటే జైలులో ఉంచవచ్చు. మీరు చూడొచ్చు కదా, బోరుగడ్డ అనిల్కి ఏమన్నా థర్డ్ డిగ్రీ చేసినారా? లేదు పెడన నుంచి జోగి రమేష్ ఉన్నాడు, ఆయనకి ఏమైనా థర్డ్ డిగ్రీ చేసినారా? అదేవిధంగా మొన్న అరెస్ట్ అయినాడు కదా వర్రా రవీంద్రారెడ్డి, సో అతనికి ఏమైనా థర్డ్ డిగ్రీ చేసినారా? ఎవరికి చేసినారు? ఎవరికి చేయలా. థర్డ్ డిగ్రీలు ఎవరికి చేయట్లేదు. chandrababu నాయుడు గారి ప్రభుత్వం అలాంటి వాటికి వీలైనంత వరకు వీళ్ళ తప్పుల్ని చూపించి జైల్లో ఉంచాలనుకుంటుంది తప్ప వీళ్ళని పర్సనల్గా హింసించాలన్న కోరుకున్నట్టు నాకైతే కనిపించట్లేదు. మరి ముఖ్యంగా లాస్ట్ టైం అయితే కనుక రఘురామకృష్ణంరాజు గారిని కొట్టినారు కదా, ఆ మాదిరిగా అయితే కొట్టరులేండి. అసలు కొట్టనే కొట్టరు నేను అనుకోవడం. ఒకవేళ వీళ్ళ మీద థర్డ్ డిగ్రీలు ఉపయోగించి వీళ్ళని కొడితే దానికి సంబంధించి పర్యవసానాలు కొట్టినోళ్ళు కానీ కొట్టేటట్టు చేసిన వాళ్ళు కానీ భవిష్యత్తులో అయితే అనుభవించాల్సి ఉంటుంది. నేను అనుకునేది ఏంటంటే ఈ 5 ఏళ్లలో వైసీపీ రాకపోవచ్చు, వచ్చే 10 ఏళ్ళలో రాకపోవచ్చు, 15 ఏళ్ళ తర్వాత ఏదో ఒక రోజు వచ్చింది. jagan ఏమి వయసు ఏం బాగోలేదు కదా, 80 ఏళ్ళు లేవు కదా ఆయనకి, తిప్పి కొడితే 50 55 లోపు ఉంటాయి. సో ఎంత కాదంటే ఇంకో 2 టైమ్స్ తర్వాత అయినా 60 years తర్వాత అయినా ఆయన చేయగలుగుతాడు రాజకీయం. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. మొన్న చేసినటువంటి అధికారుల పరిస్థితి మీరు చూసినారు కదా, జత్వాని కేసులో కావచ్చు, అదేవిధంగా అత్యుత్సాహం చూపించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్లు కావచ్చు, వాళ్ళ మీద వాళ్ళు అసలుకి ఎంత కష్టపడి చదువు ఆ స్థాయికి వెళ్ళి ఉంటారు. రేపొద్దున వీళ్ళు కూడా ఇప్పుడు కొడితే రేపొద్దున అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి ఉంటుంది, అంతకుమించి అయితే ఏం లేదు. సో వల్లభనేని వంశీ గారికి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారంటే నేను అనుకోవట్లేదు, ప్రయోగించకపోవచ్చు.